కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అరవయవ జన్మదిన వేడుకలు ఆనందబాగ్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు గారి సతీమణి మైనంపల్లి వాణి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్న కొంచెం జరిగింది, కొంచెం జరిగింది రాసనా.
హనుమంతరావు నాయకత్వం, హనుమంతరావు నాయకత్వం, వాణి బాబీ నాయక్ కాంగ్రెస్ హనుమంతరావు నాయకత్వం,
हो गया.
అన్న మీరు ఆడ నుంచి వచ్చేయండి.
కక్షగట్టి కుట్ర చేసి నోళ్ళ పైన ధర్మయుద్ధ భేరి మోగిస్తేవో, నీతి లేని రాజకీయ ద్రోహుడా గుండెల పరుగు గెలిపిస్తేవో.
టీం మల్కాజ్గిరి ఈరోజు ఈ ఒక్క దగ్గరనే కాదు, మల్కాజ్గిరి మొత్తం కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ అట్లనే రక్తదాన కార్యక్రమం, ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మన రోహిత్ బాబు గారు మన అక్కడ మెదక్లో చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఊరు వాడ పల్లి గల్లి అన్ని అన్నదాన కార్యక్రమంలో వడ్డమ్మ గారు పొద్దున్న నుంచి ఈ అన్నదాన కార్యక్రమంలో, రక్తదాన కార్యక్రమంలో పాల్గొని ఇక్కడికి కూడా మన ఆనంద్ బాగ్ చౌరస్తాకు కూడా వచ్చారు మన మల్కాజ్గిరిలో. అలానే రేపు మెదక్లో కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో అన్ని సేవా కార్యక్రమంలో ఉన్నాయి. కాబట్టి రేపు మెదక్ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కానీ మెదక్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మనకి
అరే మీరు డిస్టర్బ్ చేయకూడదు భయ్ మధ్యలో.
హనుమంతన నాయకత్వం, హనుమంతన నాయకత్వం, వడ్లమ్మ నాయకత్వం, వడ్లమ్మ నాయకత్వం. సీతమ్మ అందరూ భోజనం చేసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. మీ లైన్ లో వచ్చేసి అందరూ భోజనం చేసుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. అందరూ అమ్మ చాలా ఉంది మనకు. రైస్ రైస్.
నువ్వు ముందు పోకు. రైట్ రైట్. అన్నా వెనకకి రావే. ఏ హలో బాస్, హలో బాస్, వెనకకి రా, మేము ఉన్నాం. వెనకకు వచ్చేవా? వెనకకు వచ్చి తీసుకో. అన్నా నువ్వు వెనకకి రావే, నువ్వు మధ్యలో పోయి ఫోటోలు తీయకు. వెనకకి రా.
ఈరోజు మల్కాజ్గిరి ప్రియతమ నాయకుడు, అన్న అంటే నేనున్నా అని ముందుండే నాయకుడు మైనంపల్లి హనుమంతరావు గారి అరవయవ జన్మదిన సందర్భంగా ఈరోజు ఆనంద్ బాగ్లోని రామచంద్ర సినీప్లెక్స్ దగ్గర కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా మైలం మైనంపల్లి హనుమంతరావు గారి సతీమణి వాణి వదిన గారు విచ్చేసి కేక్ కటింగ్ చేసి అన్నదాన వితరణ చేయడం జరిగింది. ఇట్లాంటి జన్మదినాలు మైనంపల్లి హనుమంతరావు గారు మరెన్నో జరుపుకోవాలని, ప్రజలకి అండదండలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హనుమంతన్న గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం.